Allagadda T D P ఆగమాగమవుతుంది. అఖిలప్రియ ధోరణి ఆ పార్టీ పరువు తీస్తుంది. పార్టీ నేతలే ఎదురు తిరిగేలా మారుస్తుంది. ఏవి సుబ్బారెడ్డి ఆళ్లగడ్డ TDP లో కీలక నాయకుడు. ఒకనాడు భూమా నాగిరెడ్డికి అత్యంత కీలకమైన అనుచరుడు. ప్రస్తుతం బోండా ఉమా వియ్యంకుడు కూడా. రాజకీయంగా సుదీర్ఘకాలంగా Telugudesam పార్టీలో ఉన్న ఆయనతో భూమా అఖిలప్రియ కయ్యాలు పెరుగుతున్నాయి. గతంలో అనేక మార్లు రెండు శిబిరాల మధ్య తగాదాలు నడిచాయి. మొన్నటి ఎన్నికల నాటికి అధిష్టానం సమస్య పోయేలా చేసింది. కొంత ఇద్దరూ సర్దుకుని ముందుకు సాగే దిశలో చేసినటువంటి ప్రయత్నం ఫలించింది. ఆళ్లగడ్డలో అఖిలప్రియ Telugudesam పార్టీ తరపున తొలిసారిగా విజయం సాధించింది. అలాంటి అఖిలప్రియ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఈ రెండేళ్లు తిరక్కముందే చాలా వేగంగా సాగుతుంది. అనేక మంది రాజకీయ ప్రత్యర్థుల్ని అణచివేసే ప్రయత్నం చేస్తుంది. ప్రత్యర్థి పార్టీలో ఉన్న, సొంత పార్టీలో ఉన్న సహించేదే లేదన్నట్టుగా సాగుతుంది. ఆ క్రమంలోనే ఏవి సుబ్బారెడ్డికి సంబంధించిన కాంప్లెక్స్ గోడ కూల్చేసే ప్రయత్నం జరిగింది. అందులో అఖిలప్రియతో పాటు ఆమె సోదరుడు జగద్విఖ్యాత్ రెడ్డి ఇద్దరూ కలిసి ఆ గోడ కూల్చేసినటువంటి వైను చాలా దుమారం రేపుతోంది.
దౌర్జన్యంగా నిలబడి ఎమ్మెల్యే ఆమె తమ్ముడు నిలబడి గోడ పడగొట్టడం అనేది చాలా దారుణమైన విషయము. నేను Telugudesam పార్టీలో ఉన్నాను, Telugudesam పార్టీ సీనియర్ నాయకులు. ఎంతో నన్నే ఇట్లా చేస్తే ఎంతమంది ప్రజలను గోడాడిస్తారు. ఆమె చరిత్ర చెప్తే చికెన్ కానించి, బిచ్చగాళ్ళ కానించి, శిల్పకళా మందిరం కానించి ఏది డబ్బులు తీసుకోలేదు. ఏ ఇంతవరకు నేను నోరిప్పి మాట్లాడలే. రేపు నుంచి పార్టీతో సంప్రదించి ఆమె మొత్తం పరువు అంతా రోడ్డు మీదకి ఇడుస్తా. ఏమైనా అనుకుంటుందేమో, తమాషా చేస్తుందా? ఎమ్మెల్యే అయితే తాలూకాకు రాజా? చట్టం లేదా? గౌరవం లేదా చట్టం మీద? మున్సిపల్ కమిషన్ క్లియర్గా చెప్తున్నాడు.
నాన్న, నిన్న క్రేన్ కూడా ఇంటి మీదకి పంపించారు, ఇల్లు డెమాలిష్ చేయాలని.
నిన్న ఇంటి దగ్గరికి క్రేన్ పంపిస్తారు.
ఏం చేయాలని ట్రై చేస్తున్నారండి?
ఏం తమాషా? ఆటవిక రాజ్యంలో ఉన్నామా మనము? ప్రజారాజ్యంలో ఉన్నామా? జరుగుతుందని ఏమైనా చేయొచ్చని రేపు ఇండ్ల మీదకి ఒకసారి జేసీబీలు తీసుకొని
ఆల్రెడీ వచ్చింది కదా నాన్న మొన్న.
సరైన టయానికి డిఎస్పీ గారు ఉండి దాన్ని నిరోధించారు. కానీ లేకుంటే మా ఇంటి కాంపౌండ్ వాళ్ళు వికాలని ప్రయత్నం చేశారు. ఒక్కటి కాదు ఎన్ని నేను మొత్తం చరిత్ర అడుగుతా. ఎందుకంటే పార్టీ పరువు కోసం నేను మౌనంగా ఉన్నా. నా మౌనాన్ని చేతగాంతనం అనుకుంటున్నారు. ఏవి సుబ్బారెడ్డి అంటే ఏమన్నా ఒకసారి చూపిస్తా.
Telugudesam పార్టీ ఆళ్లగడ్డలో రెండు శిబిరాలుగా మారిపోయి ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం ఎంత బాహాటంగా ప్రయత్నాలు చేస్తున్నారో చాటుతుంది. అఖిలప్రియ సాగించినటువంటి వ్యవహారం మీద ఏవి సుబ్బారెడ్డి కూడా చాలా ఘాటుగా స్పందించారు. అఖిలప్రియ బండారం మొత్తం బయట పెడతా అంటూ హెచ్చరించారు. అఖిలప్రియ చికెన్ షాపుల వాళ్ళ దగ్గర నుంచి ఏకంగా బెగ్ బెగ్గర్స్ నుంచి కూడా ఎంతెంత మొత్తం వసూలు చేస్తుందో అన్నింటి వివరాలని వెల్లడిస్తాను అంటూ బెదిరించే ప్రయత్నం చేశారు. తన కాంప్లెక్స్ గోడ వరకు వచ్చిన తర్వాత తాను వెనక్కి తగ్గేదే లేదు, అధిష్టానంతో మాట్లాడి అఖిలప్రియ గుట్టు రట్టు చేస్తాను అని బెదిరించే ప్రయత్నానికి దిగారు. దాంతో ఆళ్లగడ్డ వ్యవహారం అగ్గిరాజుకున్నట్టుగా కనిపిస్తోంది. చాలా దూరం వెళ్ళేలా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే విజయ డైరీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డితో అఖిలప్రియ తగాదా చాలా చాలా మలుపులు తిరుగుతుంది. ఏదో రకంగా విజయ డైరీలో తమ్ముణ్ణి చైర్మన్ చేసేయాలని, ఆ తర్వాత నంద్యాల ఎమ్మెల్యే స్థానం కోసం జగద్విఖ్యాత్ రెడ్డిని సిద్ధం చేసుకోవాలని, బ్రహ్మానంద రెడ్డి దాదాపుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నటువంటి తరుణంలో భూమా వారసత్వం నంద్యాలలో కూడా కొనసాగించేదానికి జగద్విఖ్యాత్ రెడ్డి ముందు ప్లేస్లో ఉండేలా అఖిలప్రియ సన్నాహాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సొంత నియోజకవర్గం ఆళ్లగడ్డలోనే ఏవి సుబ్బారెడ్డితో వచ్చినటువంటి తగాదా ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఏ దిశలో మారుతుంది, ఎంత వేడి రాజేస్తుంది, ఏ రకంగా అఖిలప్రియ ఫ్యామిలీకి ఇది పెద్ద తలనొప్పిగా తయారయ్యే ప్రమాదం ఉంటుంది. చాలా కీలకమైనటువంటి విషయం, ఆసక్తిగా మారుతున్నటువంటి అంశం, నంద్యాల జిల్లా రాజకీయాల్లోనే వేడి పుట్టించే వ్యవహారం కూడా.